Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2/4/2025 బుధవారం రోజు ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలితాలు మరియు పంచాంగ వివరణ తెలుసుకుందాం. ఈరోజు శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శుక్లపక్షము, పంచమి, రాత్రి 11:53 వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. కృతికా నక్షత్రం ఉదయం 8:53 వరకు ఉండి తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 6:43 నుంచి 8:10 వరకు, తిరిగి తెల్లవారుజామున 4:10 నుంచి 5:38 వరకు అమృత ఘడియలు ఉన్న విషయాన్ని గుర్తించండి. వర్జము రాత్రి 11:44 నుంచి 1:15 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 11:45 నుంచి 12:34 వరకు, సూర్యోదయం 6:11, సూర్యాస్తమయం 6:29. రాహుకాలం మధ్యాహ్నం 12:13 నుంచి 1:49 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. ధన ధాన్య వృద్ధి, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి లాభాలు, రైతన్నలకి పంట సానుకూలత, మంచి పంట బ్రహ్మాండం పండింది, కళ్ళాల్లోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, మామిడి పండ్ల తోటలు బ్రహ్మాండంగా విరగకాసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మార్కెట్ లో కూడా పళ్ళు వచ్చేటువంటి ప్రయత్నం కొనసాగుతోంది. పచ్చడికాయలు పెట్టుకోవడానికి ఆడపిల్లలందరూ కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని గుర్తించండి. సో రైతులకి మంచి లాభదాయకమైన శుభస్థితిగా చెప్పబడుతోంది. మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా మంచి లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడకు లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ వృద్ధి పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి. విదేశాలు కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశాలు బలంగా ఉన్నాయి. రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అదృష్టయోగం. ఈరోజు చాలా మంచి శుభదినంగా చెప్పబడుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారికి కూడా ప్రయాణ లాభము, ఆనందాది అదృష్టయోగం, శుభ సుఖయోగము, విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, విదేశీయాన ప్రయత్న అనుకూలత, ధనధాన్య వృద్ధి, కొత్త వ్యక్తులతో పరిచయము, నూతన వ్యాపార ప్రారంభాన్ని పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభదాయకమైన వ్యవహారం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్స్ చేసే వారికి, బోర్బావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి మంచి పంట లాభాలు ఉన్నాయి. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకు కలిసి రావడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్ కి, మహిళా మండలి కూడా అభివృద్ధి పొందుకోవచ్చు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి చక్కటి విద్యా అభివృద్ధి, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య సుఖజీవనం, బంధుమిత్రుల సమాగమం, ఇంట్లో ఏదైనా వివాహ వేడుక సంబంధ చర్చల్లో సఫలత పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాల పరంపర పొందుకోవచ్చు. విదేశాల్లో స్థిరమైన ఉద్యోగ ప్రాప్తి పొందిన అవకాశం, వీసా సంబంధ సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి జన్మజాతకం తప్పక చూయించుకోవలసిందే. ఎందుకంటే కొన్ని కొన్ని అనవసరపు మనోవేదన, అరిష్టాలు చుట్టుకునే అవకాశం కనబడుతోంది. ఈరోజు పొద్దున్నే మీకు ఏదన్నా కుక్కల వల్ల కానీ దొంగల వల్ల కానీ ఇబ్బంది కలిగే సూచనలు ఉన్నాయి. తగు జాగ్రత్త తీసుకోండి. వంటింట్లో కూడా ఆడవాళ్ళు తగు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. హృద్రోగ సంబంధమైనటువంటి అనారోగ్యం కూడా మీకు ఇబ్బంది కలిగించవచ్చు. తస్మాత్ జాగ్రత్త. వాహనం కూడా ఎవరికి ఇవ్వకండి. ఇతరుల వాహనాన్ని నడపకండి. మద్యపానం చేసిన వాడి వాహనం ఎక్కకండి. తీర్థయాత్ర కూడా మీకు నష్టాన్ని కలిగించే అవకాశం. రాత్రిపూట ఒంటరి ప్రయాణం మంచిది కాదు. ఆడపిల్లలు ఒంటరిగా వెళ్ళకండి. జుగుప్సాకరణ ఫోటోలు, వీడియోలు షేర్ చేసుకునే ప్రయత్నాన్ని చేసుకోకండి. అది మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇంకా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో వ్యాపార పరంగా నష్టం, ఉద్యోగపరంగా ఇబ్బంది, లాటరీల వల్ల, జూదం వల్ల మోసపోవడం, షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ నష్టపోయే అవకాశం, తండ్రి గారి అనారోగ్య పరిస్థితి ఇబ్బంది కలిగించడం, లేనిపోని అవాంతరాలు, భార్యాభర్తల మధ్య వ్యతిరేకత, పిల్లల విషయంలో కాస్త తొందరపాటుతనం లాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలి కూడా నష్టం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో ఇబ్బందులు, కళాకారుల క్రీడాకారులకి అపవాదులు, అవమానాలు, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా మారే అవకాశం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం కనబడుతుంది. తగు జాగ్రత్త తీసుకోండి. విద్యార్థులు ఇతరుల మీద ఆధారపడకపోవడం మంచిది లేదా నష్టము.
ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయాలి. భగవద్గీత పారాయణం 3 నుంచి 6 అధ్యాయాలు తప్పకుండా చదవండి. లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. అలాగే ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవడం మంచి శుభయోగాన్ని కలిగించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం 7:19 నుంచి 8:26 మధ్య కాలంలోను, తిరిగి సాయంకాలం 4:13 నుంచి 5:51 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి లాభము, ఆనందము, ఆరోగ్యము, ఐశ్వర్యము, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, కళాకారులకి క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభాలు, రాజకీయ నాయకులకి మంచి వాతావరణం, నియోజకవర్గంలో పేరు ప్రతిష్టలు పొందుకోగలిగే అవకాశం, పోగొట్టుకున్న వస్తువుల్ని, వ్యక్తుల్ని, గౌరవాన్ని తిరిగి పొందుకోవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి సినిమా రంగంలో కూడా వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, అలాగే నర్సరీ తోటల వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి మంచి అనుకూలత, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అధికమైనటువంటి ప్రభుత్వ సంబంధం నుంచి, ప్రభుత్వ సంబంధమైన వ్యక్తుల నుంచి మీకు లాభాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. చేనేత కార్మికులకి మంచి లాభసాటి వ్యవహారం, ఆరోగ్య లాభం, ఆనంద యోగం, ధనయోగం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, పోటీ పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ విజయం ప్రాప్తించిన అవకాశం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని తప్పక పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభయోగ ప్రాప్తి ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి కూడా అనుకూలవంతమైన ఆర్థిక ఆనంద ప్రయోజనాలు, ఆరోగ్య లాభము, రుణపీడ పరిహారము, రోగనాశనము, శత్రునాశనాన్ని పొందుకునే అవకాశం, విద్యా ఉద్యోగ వ్యాపారంలో కలిసొచ్చే అవకాశం, భాగస్వామ్య వ్యాపారతో అనుకూలత, కుటుంబపరమైనటువంటి సఖ్యత, అన్యోన్య దాంపత్యము, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి, కోర్టు వివాదాల సమస్య పోవడం, ఆస్తి పంపకాలు లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో మంచి ఉద్యోగ లాభం, అలాగే ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారికి బెంచ్ మీద ఉద్యోగం, ప్రాజెక్టు వెళ్ళడం ఖాయం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలకు కూడా స్థిర నివాసాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు, ఇచ్చిన ధనము తిరిగి రావడం, కొత్తగా వస్తువుల్ని కొనుగోలు చేయడం, నూతన గృహ నిర్మాణం, గృహయోగం, ధనలాభం, పెద్దవాళ్లతో అనుకూలవంతమైనటువంటి బాంధవ్యాలు, అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా చాలా చాలా అనుకూలవంతమైన శుభస్థితి. ఇచ్చిన ధనము తిరిగి రావడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ఆర్థిక ఆనంద, ఆరోగ్యాది శుభయోగాల పరంపర పొందుకునే అవకాశ బలంగా ఉన్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి శుభ ప్రయాణము, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకునే అవకాశం. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా మంచి వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కూడా అనుకూలత. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం. ధనవృద్ధి, కార్యసిద్ధి, వ్యవహార లాభం, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది అదృష్ట యోగాలు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఈవెంట్స్ చేసే వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి, రైతన్నలకి, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు. విదేశాల్లో, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. విద్యార్థులకి, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులకి లాభం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, మిత్రుల సహకారం వల్ల విదేశీయానం, ఎక్కడైనా ఇతరుల కబ్జాలు ఉన్నటువంటి మీ ఆస్తిపాస్తులు మీకు స్వాధీనమయ్యేటువంటి శుభ వాతావరణం, కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు, అనవసర వ్యక్తులతో ఉన్నటువంటి వాదోపవాదాలు, అప్పుల బాధలన్నీ కూడా విముక్తులయ్యేటువంటి శుభచరుడు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకు కూడా చాలా చాలా బాగుంటుంది. వీరికి ఇదంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెను దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండాలి. మితిమీరినటువంటి కోరికలు, మితిమీరినటువంటి అతి చేయడం అది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అంటే ఓవర్ కాన్ఫిడెన్స్, ఇతరుల మాట వినకపోవడం, పెడచెవిన పెట్టడం, నాకే అని తెలుస్తున్నటువంటి భావన మీరు నష్టపోయే అవకాశం. మొండితనంతో, కోపముతో, అసహనంతో ఆర్థిక నష్టాన్ని, కుటుంబ విచ్ఛిన్నతని, లేనిపోయిన అనర్థాలని, విలువైన వస్తువుల్ని పోగొట్టుకునే అవకాశం, నష్టం ఎక్కువ కనబడుతుంది. తస్మాత్ జాగ్రత్త. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తన రక్ష దయచుట్టంబవు అన్నటువంటి పద్యాన్ని మీకు మీరు 10 సార్లు చదువుకోండి. తద్వారా ప్రశాంతత ఉంటుంది. ఏదేమైనా తొందరపాటుతనంతో తీసుకున్న నిర్ణయాలు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, తప్పుడు మార్గంలో వెళ్ళడం, తప్పుడు వ్యక్తులతో కలవడం, లేనిపోని అవరోధాలు కల్పించుకోవడం ఇవి నష్టాన్ని కలిగిస్తాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి నష్టప్రదంగా కనబడుతోంది. ఆస్తి నష్టం, ఆరోగ్య భంగం, వస్తునాశనం, తొందరపాటు నిర్ణయాలు, విద్యార్థులు విద్యా సంబంధ విషయాల్లో ఆటంకాలు కలిగించుకోవడం, స్వయం కృతాపరాధాలు, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సంస్థల ఉద్యోగం బెంచ్ మీదకి మారడం లాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్త. ప్రయాణం కూడా మంచిది కాదు. పరీక్షా సమయానికంటే ఒక గంట ముందుగానే మీరు అక్కడ ఉండే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు అనుకూలవంతమైన విద్యా విజయం ప్రాప్తించుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇదే మీ రోజు మీరు అనవసర విభేదాల్లోకి వెళ్లే అవకాశం ఉంది. కన్సల్టెంట్స్ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ గురించి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. మత్స్యకారులకి ప్రమాదం, రొయ్యలు చేపల చెరువు నష్టం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ ఇబ్బంది, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం. అనుకోని అంటు వ్యాధులు, రుగ్మతలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికమైనటువంటి నష్టం, తొందరపాటుతనంతో మిమ్మల్ని మీరు ఇతరుల యొక్క వలలో చిక్కుకునే అవకాశం ఉంది. జాగ్రత్త పడే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. ఈ సమయంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం 7 నుంచి 11 అధ్యాయాలు తప్పకుండా చదవండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే లలితా సహస్రనామ పారాయణం, వినాయకుడి అష్టోత్తరం చదువుకోవడం, ఎవరికైనా బెల్లము నూల ఉండలు నైవేద్యంగా పెట్టి దేవుడికి వారికి 10 మందికి పంచే ప్రయత్నం చేయండి, అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో 4 అంకెలు సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనలాభము, వస్తులాభము, వాహన యోగము, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, 10 మందిలో గౌరవాన్ని పొందుకోవడం. రాజకీయ నాయకులకి చాలా మంచి శుభయోగం, తప్పక పదవి లభించే అవకాశాలు ఉన్నాయి. లేదంటే పార్టీ మార్పుల వల్ల కూడా మీకు లాభాలు పొందుకునే అవకాశాలు. కళాకారులకి, క్రీడాకారులకి అభివృద్ధి, సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను, అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, శుభకరమైనటువంటి వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార వృద్ధి పొందుకోవడం, స్వదేశంలో కూడా మంచి విద్యా సానుకూలత పొందుకునే అవకాశం, ఇచ్చిన ధనము తిరిగి రావడం, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, అలాగే చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా చాలా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతోంది. వృత్తి ఉద్యోగాదుల్లో కానీ కుటుంబ పరిస్థితులు కానీ చాలా మంచి ప్రయోజనాన్ని, ప్రశాంతతని పొందుకుంటారు. సినిమా రంగ వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత ఉండడం, అలాగే విద్యార్థి విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, చాలా మంచి విదేశాల్లో అనుకూలవంతమైన వృత్తి ఉద్యోగ లాభాలు పొందుకునే శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 6 అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరమైన ఆలోచన, మంచి వ్యక్తులతో పరిచయము, ఆనందకరమైన సంపద. ప్రతి పనిలో కూడా మంచి వ్యక్తులతోనే మీ ప్రయాణం శుభ సూచకంగా కనబడుతోంది. విజయ పరంపర కొనసాగుతుంది. ధన కనక వస్తువాహన ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు. విద్యా ఉద్యోగ వ్యాపారాదులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి. రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు. ఆర్థిక అభివృద్ధి, రుణపీడ పరిహారం, రోగనాశనం, శత్రునాశనం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక, ఆర్థిక ఆనందాది అదృష్టయోగాలు, గృహలాభం, ధనలాభం, శుభకార్యాచరణ. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగం. ఈ రోజు చాలా సందడి వాతావరణంగా, పండగ వాతావరణం కనబడుతుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. మకర రాశి వారికి కూడా శుభయోగమే. ధన ఆనందాది ఆర్థిక రోగనాశన శుభ సూచనలు. వాహన యోగం, డ్రైవర్లకి పెయింటర్లు కలిసి రావడం, share market speculation, commodities, crypto currency, bit coins, lottery చూడడం వల్ల ధన ప్రాప్తి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలోనూ లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటకి, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ కూడా మంచి లాభాలు ఉన్నాయి. మంచి వ్యక్తిత్వము, గౌరవము, ఆనందము, ఇతరుల నుంచి రావచ్చు ధనము రప్పించుకోవడం, ధనము అంటే అప్పుల బాధ నుంచి విముక్తులవ్వడం, శుభకార్యాచరణ, పరిపూర్ణ విద్యాప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోగలిగే అవకాశం. ఈరోజు మీకు చాలా ప్రశాంతమైన శుభజీవనంగా చెప్పవచ్చు. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కొద్దిగా తొందరపాటుతనము, ఇతరుల మీద ఆధారపడము నష్టాన్ని కలిగిస్తుంది. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బంది, సినిమా రంగంలో కూడా వ్యాపార నష్టాన్ని పొందుకునే సూచనలు కనబడుతున్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడే అవకాశం, ఆర్థిక లావాదేవీలు వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభాన్ని పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా చాలా చాలా సానుకూలమైన శుభస్థితి. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, పెద్దల మాట వినడం, ఆర్థిక లాభాలు వెసులుబాటు, అప్పుల బాధల నుంచి విముక్తులయ్యే అవకాశం బలం కనబడుతుంది. ఈరోజు మీకు చాలా మంచి ఆర్థిక ఆనంద, విద్యా, ఉద్యోగ, శత్రునాశన, లాభసాటి గృహయోగాన్ని పొందుకోగలిగే అవకాశం కనబడుతోంది. వీరికి 5 అంకెను దృష్టిని చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు.
మీనరాశి వారికి ఏ పని చేసినా అద్భుతంగా కలిసి వస్తుంది. వాళ్ళ లేచింది మొదలు మీకు శుభవార్తలు, ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, రోగనాశనం, రుణవిమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, విజయవంతమైనటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం, రాజకీయ నాయకుల్లో మంచి విజయవంతమైనటువంటి పాత్ర పోషించే అవకాశం, మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు పొందుకునే అవకాశం. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా వారికి లాభదాయకమైన శుభస్థితి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్ సూపర్ పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఈ రోజు మీకు అత్యంత సానుకూలవంతమైన ధన, కనక, వస్తు, వాహన, కుటుంబ సౌఖ్య, ఆస్తి పంపకాలు, కోర్టు వద్ద సమస్య పోయేటువంటి శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 2, 3 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.